Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ 78 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 54,887 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో ఈ రోజు మార్కెట్ కనుక చూసుకుంటే ఈ రోజు మార్కెట్ అయితే ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. సో నేను ఏ విధంగా ఎంట్రీ అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మార్కెట్లో ఒక రికవరీ అవుతుందని చెప్పాను. బట్ పాజిటివ్ గానే ఉంది కానీ రికవరీ అయితే కనిపించలేదు. మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ మీకు క్లియర్ ఇండికేషన్ కనిపిస్తుంది అనమాట. చూసారా, మార్కెట్లో అంటే పాజిటివ్గా వెళ్ళినట్టు వెళ్ళి ఒక ఫాల్ అనేది కనిపించింది అనమాట. బట్ రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తా చూడండి. ముందుగా వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్లో ఎలా స్టార్ట్ అయిందంటే మార్కెట్ అనేది ఒక స్మాల్ క్యాండిల్ కింద ఓపెన్ అయిందనమాట. కానీ ఇది కన్ఫర్మేషన్ కాదు, ఇదే కంటిన్యూ అవుతుందని కన్ఫర్మేషన్ కాదు. మీరు 15 మినిట్స్ క్యాండిల్స్ కనుక చూస్తే 15 మినిట్స్లో ఒక స్లైడ్ ఒక ట్రాప్ మూమెంట్ జరిగింది. ఇక్కడ నుంచి మార్కెట్ ఏమైనా ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే నేను ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. బట్ బ్రేక్అవుట్ అయితే అవ్వలేదు. మార్కెట్ అయితే ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఇంకా వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే మార్కెట్ అంటే అప్ సైడ్ వెళ్తున్నట్టు ఇండికేషన్ అయితే ఇచ్చింది, కానీ రిజెక్షన్ కనిపించింది కాబట్టి కొంచెం వెయిట్ చేయాలి. మార్కెట్లో ఏదైతే ఈ రోజు హై ఉందో ఆ హై బ్రేక్అవుట్ అయితే తప్ప రేపు మార్కెట్లో మనం ఎంట్రీ అనేది తీసుకోలేము కాల్ ఆప్షన్ని. సో గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్ కొంచెం పాజిటివ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎంటర్ పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుని మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. Thanks for watching.